ప్రభుత్వ పాఠశాల విలీన కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు నియమ నిబంధనలు పాటించకుండా వారి ఇష్టానుసారంగా విలీనం చేశారని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బడుగు వెంకటేశ్వర్లు ఆరోపించారు. ఈరోజు హనుమంతునిపాడు మండలంలోని రషీద్పురం స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం స్కూల్ కమిటీ తీర్మానం ఆమోదంతో 1 కిలోమీటర్ లోపు ఉన్నటువంటి స్కూళ్లకు విద్యార్థిని విద్యార్థులు తక్కువ సంఖ్య ఉన్న స్కూళ్లను ఎక్కువ సంఖ్య ఉన్న స్కూల్లో విలీనానికి విద్యా కమిటీ చైర్మన్ ఆమోదంతో ప్రతిపాదన పంపాల్సి ఉండగా ఎక్కడ కూడా ఈ నిబంధనలు అమలు చేయలేదని అన్నారు. కొండారెడ్డిపల్లి మాదిగపాలెం స్కూల్ నుండి కోటతిప్పల స్కూల్కు 4 కిలోమీటర్లు దూరం ఉందని, ఇక్కడ నుండి 18 మంది విద్యార్థులను కొండారెడ్డిపల్లి జనరల్ నుండి కోటతిప్పల స్కూల్కు 2 కిలోమీటర్లు ఉందని, ఇక్కడ నుండి 8 మంది విద్యార్థులను రషీద్పురం మాదిగపాలెం నుండి 2.2 కిలోమీటర్ల దూరం ఉందని, ఇక్కడ నుండి 18 మంది విద్యార్థుల్లోనూ 3 నుండి 5 తరగతి చదువుతున్నటువంటి వారిని 12 మంది ఉన్నటువంటి కోటతిప్పల గ్రామానికి విలీనం చేయడం ఏ నిబంధన కింద వర్తిస్తుందని ప్రశ్నించారు. వాస్తవంగా ఇలా విలీనం చేస్తే రషీద్పురంలో వీరందరినీ డంపు చేయాలని దళిత వాళ్ళు బడి ఉంది కాబట్టి ఇక్కడ విలీనానికి అధికారులు వివక్ష చూపారన్నారు. దూరాన్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు ఈ స్కూల్ ఏవి కూడా విలీనం చేయడానికి సాధ్యపడదని తెలిపారు. అయినప్పటికీ ఎవరు మెప్పు కోసమో చేశారో చేసిన వ్యక్తులను తెలియాలని నిరసన వ్యక్తపరిచారు. ప్రతిరోజు 4 నుండి 8 కిలోమీటర్లు 3వ తరగతి చదివే విద్యార్థి తన బరువైనటువంటి పుస్తకాల బ్యాగులు వేసుకుని రోజువారీ స్కూల్కు వెళ్లటం సాధ్యాసాధ్యాలను ఎందుకు పరిశీలించలేదని ప్రశ్నించారు. కేవలం పేదలకు చదువును దూరం చేయాలనే దురుద్దేశంతో ప్రైవేటు విద్యా వ్యవస్థను ప్రోత్సహించాలనేటువంటి ప్రభుత్వ ఆలోచనని ఇక్కడ అమలు చేశారని వివరించారు. మార్గ మధ్యలో అనేక వాగులు వర్షాకాలంలో ప్రమాదకరంగా మారుతున్నాయని, కోతులు పెద్దల మీద సైతం చేతులు బ్యాగ్ ఉంటే దాడి చేసి బ్యాగులు తీసుకెళ్తున్నాయని, ఇలాంటి స్థితిలో చిన్నపిల్లల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ముల్లపాటి చిన్నమ్మ మాట్లాడుతూ, నాకు ఆడబిడ్డలు మంచి చెడులు చూసేవారు లేరు. నేను కూలికి పోతేనే ఇల్లు గడవాలి. నా బిడ్డలను అంత దూరం బడికి పంపించి నేను పనికి పోవడం సాధ్యపడేదేనా అని ప్రశ్నించారు. ఆడపిల్లలకు జరగరానిది ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని అడిగారు. కోల చిన్న సుందరరావు మాట్లాడుతూ, ప్రభుత్వానికి చేతులెత్తి దండం పెడుతున్నా, దయచేసి విలీనం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కన్నీటి పర్యంతమయ్యారు.
నమస్కారము. మాది రషీద్పురము గ్రామస్థము. మా పిల్లలకి బడులు లేవు. ఆ బడి ఒకటో తరగతి నుంచి రెండో తరగతికి వేసిండ్రు మా ఎరిక లేకుండా పెద్దలు. కానీ మా కోడతిప్పలకు పంపించాలంటే పిల్లలకి భయం అవుతుంది. మాకు ఆడపిల్లలు, మగ పిల్లలు కూడా కాదు. ఆడికి పోయి రావాలంటే ఇప్పుడు లోకం బాగా లేదు. మగ పిల్లలు తాగే పిల్లలు, ఆడపిల్లల్ని చిన్న పెద్ద అని చూడకుండా పిల్లల్ని ఎవరన్నా కానీ దొరికితే చాలన్న లెక్కలో చూస్తున్నారు. కానీ కోతులు ఉన్నాయి. పిల్లలు రోడ్డు మీద రావాలంటే తాగుబోతు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎట్లా పోతారో కూడా తెలియదు. రోడ్ల మీద నుంచి రావాలంటే మా పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కానీ మేము పిల్లల్ని కనిపెట్టుకొని ఉండాలంటే మేము ఉండలేము. మేము ఏదో కూలి పనికి పోయేటోళ్ళము. ఆ పిల్లల్ని మేము ఇక్కడ దగ్గర అయితే మేము చదివించుకోవాలని అనుకుంటున్నాము. కానీ దయచేసి మా బాధలు ఆలకించి మాకు ఈడ బడి 5వ తరగతి వరకు పెట్టేలాగా అడుగుతున్నాం.
పెట్టమని అడుగుతున్నాము.
అండి, నేను ఈ రసీదుపురం గ్రామంలో స్కూల్కు చైర్మన్గా ఉంటున్నాము. అయినప్పటికీ కూడా మా దగ్గరికి ఎవరు కూడా అధికారులు కానీ ఎంఈఓ కానీ ఎవరు కూడా మా దగ్గరికి రాలేదు. మరి ఈ స్కూలు మరి తీసేస్తున్నాము, మరి ఇక్కడ 2వ తరగతి వరకే ఉంటుంది, 3వ తరగతి వరకు కోటతిప్పలు కలుపుతున్నామని కనీసం మాకు ఎవరు కూడా చెప్పలేదు. కనీసం మా సంతకాలు కూడా ఎక్కడ తీసుకోలేదు. అయితే ఒకరోజు మేమేమో హెచ్ఎంప నుంచి వస్తున్నాం, పిల్లలు నడుచుకుంటూ వస్తున్నారు కోటతిప్పల నుంచి. అయితే పిల్లలు ఏమైందంటే అక్కడ బ్రిడ్జి దగ్గర కూర్చుని ఉంటే ఆ తాగుబోతులు ఇక్కడ తాగుతున్నారు, మందు తాగుతున్నారు. అయితే పిల్లలు భయపడి వచ్చేసిండ్రు. వచ్చినప్పటికీ నేను చూసినా కదా, చూసి తీసుకుని వచ్చానండి. అయితే పిల్లల పరిస్థితి చూసి మేము ఎంఈ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి, అయ్యా పరిస్థితి ఇట్లా ఉంది, మరి మా పిల్లలు చదువుకోవడానికి దూరం అయిపోయింది కాబట్టి మేము ఒక అర్జీ తీసుకుని వెళ్ళాం. వెళ్ళినప్పటికీ కూడా ఆయన ఏ రెస్పాన్స్ ఎక్కడ లేదు కాబట్టి మేము అందుకని మేము కలెక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాము. దయచేసి ఇది అనేది రద్దు చేయాలని మేము అందరికి కూడా ప్రార్థన చేసుకుంటున్నాం, అందరినీ అడుగుతున్నాము.
తిరగబడరు, వాడు మాట్లాడరు, ఏం చెప్పినా వింటారు అనే ఒక నిర్లక్ష్యంతో జరిగినటువంటి ఘటన ఇది. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలి, దీని మీద పోరాటం చేయాలి. నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా తిరుపతి జిల్లాల్లో ఇట్లా విలీనం చేస్తే తల్లిదండ్రులు తిరగబడి ప్రభుత్వం మీద కలెక్టర్ దగ్గర ఆందోళన చేసి మళ్ళా తిరిగి వాళ్ళ బళ్ళు వాళ్ళు తెచ్చుకున్నారు, అక్కడ రద్దు చేశారు. అందుకని ఊర్లో ఉన్నదాన్ని పోగొట్టుకుంటే మళ్ళా తిరిగి సాధించలేము. కాబట్టి కలెక్టర్ దగ్గరికి ఆడోళ్ళు మగవాళ్ళు అందరూ మీరు రండి, సోమవారం అక్కడ ధర్నా చేసి ఇక్కడ ఉన్న పరిస్థితి చెప్పి అవసరమైతే ఒక ప్రత్యేక అధికారిని వేసి విచారించమని చెప్పేసి అడుగుదాం. ఎందుకంటే రోడ్డు ఎంత దూరం ఉంది, ఇక్కడ పరిస్థితి ఏంటి, వాగు దాటిపోవాలా, కోతులు పెడదా, పాములు ఉంటాయి, పిల్లలకి ఏం జరిగినా కూడా ఎవరు బాధ్యత? పిల్లలను నిరంతరం కనిపెట్టుకుని మనం ఉండలేము. కాబట్టి మన పని మనకి వెళ్ళాలి. ఏడైతే మధ్యాహ్నం భోజనం పెడతారు, ఇళ్లల్లో స్కూలు, బడికి పోతాడు, సమయానికి ఇంటికి వస్తాడు, అంటే పిల్లోడికి ప్రమాదం ఉండదు. ఇందాక మన వాళ్ళు చెప్తున్నారు, రోడ్ల మిట్టి తాగుబోతులు కూర్చొని ఉంటున్నారు, ఆడపిల్లలు వెళ్ళాలి. మరి ఏంటి పరిస్థితి, ఎవరెవరు రక్షణ ఎవరు? తాగుబోతోడి పని ఎట్లుంటుందో మనకు తెలియంది కాదు. వాడికి మైకం ఎక్కితే చిన్నలా పెద్దోళ్ళ అక్క చెల్లె ఏముండదు. అత్యంత నీచంగా ప్రవర్తిస్తున్నారు. రోజువారి పేపర్లో టీవీలో చూస్తున్నాం. అంటే మన బిడ్డలను మనం ఏ పరిస్థితుల్లోకి వెళ్ళాలి? అంటే తల్లిదండ్రులు బిడ్డలను స్కూల్కు పంపించి ప్రశాంతంగా పనిలో ఉండగలరా? వాడు వస్తాడా రాడా, ఆ పిల్ల వస్తుందా రాదా, ఏం జరిగిందన్న ఒక టెన్షన్ లో బతకాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితి మన భవిష్యత్తులో కూడా ఉండకూడదు. మన బిడ్డల చదువులు మనం కాపాడుకోవాలా, మన ఊర్లో మన బడిని కాపాడుకోవాలా. సోమవారం ఖచ్చితంగా మీరందరూ ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర జరిగే ధర్నా కార్యక్రమానికి మీరు అందరూ రండి. మీతో పాటు మంగంపల్లె, అదేవిధంగా ముక్కులపాడు 2-3 గ్రామాలను పోగు చేస్తాం. ఊరికొక 20-30 మంది తోడు, ఒక 100 మంది తోడైన మనకు కలెక్టర్ గారే దిగి వస్తారు. ఈ సంగతి అనేది తేల్చాలని చెప్పేసి. అంటే మనం ఆ రకంగా వెళితేనే ఇది పరిష్కారం అవుతుంది. దానికి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ సెలవు.